హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతం వచ్చేసి మనం మేడారంలో sammakka sarakka తల్లి జాతర 21 నుండి 24 వరకు జరుగుతుంది. అందులో భాగంగా ఎలా జరుగుతున్నాయి, సౌకర్యాలు ఎలా ఉన్నాయని చెప్పేసి తెలుసుకోవడానికి అయితే వచ్చాము. అయితే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఒక కోయదొరని ఆయన ఎక్స్పీరియన్స్, దాని తర్వాత ఏం మాట్లాడతారో తెలుసుకనుకుందాం. పెద్దయ్య నమస్తే, చెప్పండి, మాట్లాడండి.
నమస్తే బాబు. ఇక్కడైతే దేవుని కర్తాయోగం కృతాయోగం వ్యాపారం నుంచి అయితే బాగానే ఉంది. అమ్మది పుట్టు గ్రామం బయ్యక్కపేట. బయ్యక్కపేట నుంచి మెట్టు మేడారం అంటే అత్తారిల్లే మెట్టు మేడారం అంటారు. ఈ మెట్టు మేడారం ఎందుకు వచ్చింది? అత్తారింటికి వెళ్ళి వచ్చింది. అక్కడి నుంచి ఇక్కడ ఉండే కోయ రాజులందరూ పేదవాళ్ళు, తిండికి తిప్పలు అవుతుంటే అమ్మవారు తాసిలు కట్టుమని గోల్కొండ నుంచి రాజులు వచ్చారు. రాజుల ఉద్దం వచ్చింది. ఉద్దంలో పొడిబట్ట నానబెట్టినట్టు తడిబట్ట ఉతికినట్టు రాజులతో రణయుద్ధం చేసి రాజుల మెప్పించి ఒప్పించి అమ్మవారు యుద్ధం చేసి తల్లి గట్టు ఎక్కింది, చిలకల గట్టు. సారలమ్మ కన్న పెళ్లి పోయింది, జంపన్న వాగు పోయింది. ఇక్కడ పగిడిద్ద రాజు ఉన్నాడు. తర్వాత పెళ్లి అయినాక గోవిందరాజు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ప్రతి సంవత్సరం అవుతుంది. ఇట్లా కర్తాయోగం కృతాయోగం నుంచి జరగంగా జరగ కొన్ని రోజులకు మన తెలంగాణ వచ్చినాక మంచిగా రోడ్లు తొవ్వలు సాపు అయినాయి. అందరు సాపు నీళ్ళ సౌకర్యం కూడా బాగానే ఉంది ఇప్పటికి ప్రజల దాంట్లో. మళ్ళీ ఇక్కడ సమ్మక్క చెట్టు అంటే కూడా ప్రజలకు నమ్మకం భక్తులు. అమ్మవారు నమ్మి ఏ చెట్టు ఇచ్చినా పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు అవుతుండ్రు, భర్త ఇరని వాళ్ళకు భర్త వింటాడు, భార్య ఇరని వాళ్ళకు కూడా భార్య వింటది. ఏమైనా గ్రహాలు పీడలు దోషాలు ఉన్నా పోతాయి. అంటే మాది కాదు, అమ్మవారి దీవెనతోనే మేము ఇస్తున్నాం, వాళ్ళకి మంచిగా అవుతుంది. పెళ్లి కాని పెళ్లి అవుతుంది. ఇతర రాష్ట్రాలు పోయిన వాళ్ళు కూడా పోతున్నారు. అమ్మవారు నమ్మిన వానికి మంచిగా జరుగుతుంది. కోరిన వారి కొంగు బంగారం అవుతుంది. వాడ వాడ గాని, మేడ మేడ గాని, ఇల్లు ఇల్లు గాని, ఊరు ఊరు గాని, రాష్ట్రం అంతా కూడా బాగా ఉంది. ఆ తల్లి నమ్మిన వానికి మంచిగా జరుగుతుంది. గోదా గొడ్డు గొర్రె మేక అంతా బాగా ఉంది. అన్నము గాని అస్త్రం గాని ఇప్పటికైతే దేవుని అమ్మవారి వల్ల దయ వల్ల బాగానే నడుస్తుంది. ఇంకా కూడా జరగాలని నేను కోరుకుంటున్నా.